మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ప్రతి నిత్యం బనగానపల్లె నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న నిస్వార్థ ప్రజాసేవకులు టీడీపీ మాజీ ఎమ్మెల్యే bc జనార్దన్ రెడ్డి గారు. ముఖ్యంగా బనగానపల్లె నియోజకవర్గంలో ఎవరైనా దురదృష్టవశాత్తు మరణిస్తే వెంటనే వెళ్లి వారి కుటుంబ సభ్యులను ఓదార్చి అంత్యక్రియలకు కావలసిన సహాయ సహకారాల్ని అందిస్తూ స్వర్గస్థులైన వారికి సగౌరవంగా వీడ్కోలు పలుకుతున్న పుణ్య దంపతులు మన bc janardhan reddy, ఇందిరమ్మ గార్లు. ఈ నేపథ్యంలో తమ తల్లిదండ్రులైన కీర్తిశేషులు శ్రీమతి బీసీ లక్ష్మమ్మ, కీర్తిశేషులు శ్రీ బీసీ గుర్రెడ్డి గారు, సోదరుడు కీర్తిశేషులు శ్రీ బీసీ బాల తిమ్మారెడ్డి గార్ల జ్ఞాపకార్థం బనగానపల్లె నియోజకవర్గ ప్రజల కోసం 11 లక్షల రూపాయలతో శాంతి రథం మరియు ఫ్రీజర్ బాక్స్‌ను అందుబాటులోకి తీసుకొచ్చారు bc janardhan reddy గారు. ఈ మేరకు జనవరి 28 ఆదివారం బనగానపల్లె పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయం నందు సోదరులు శ్రీ బీసీ రాజారెడ్డి, శ్రీ బీసీ రామనాథ్ రెడ్డి గార్లతో కలిసి ఉచిత శాంతి రథం, ఫ్రీజర్ బాక్స్ ని ప్రారంభించారు. ఇక నుంచి బనగానపల్లె నియోజకవర్గంలో కులం, మతంతో నిమిత్తం లేకుండా అన్ని వర్గాల వారు మరణించిన తమ కుటుంబ సభ్యుల అంతిమ యాత్ర, దహన సంస్కారాల నిమిత్తం 6305949418 నంబర్కి కాల్ చేసి శాంతిరథం, ఫ్రీజర్ బాక్స్ ని ఉచితంగా వినియోగించుకోవచ్చు. మొత్తంగా నియోజకవర్గ ప్రజల సేవకు అంకితం బీసీ కుటుంబం అని మరోసారి నిరూపితమైంది.